యూజువల్లీ ఇంట్రాక్టివ్ ఆడియన్స్ ఉంటారు ఈ మధ్యన ఆడియన్స్ లేరు కాబట్టి మనం చెప్పేది కెమెరాకి మీకెళ్ళంది చేరడానికి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ ఆల్ థ్యాంక్ యూ ఎందుకంటే మేము ఒక రిస్కీ ప్రపోజిషన్లోనే నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా చాలా మనస్ఫూర్తిగా చెప్తున్నా ఈ సినిమా చేసిన చాలా సంతోషంగా ఉన్నా ఎందుకు సంతోషంగా ఉన్నానంటే ఆల్మోస్ట్ ఒక పది నెలల పాటు చాలా ఆనందంగా చాలా మంచి వ్యక్తులతో పనిచేశా ఇంజాక ప్రసన్న చెప్పినట్టు ప్రతి ఒక్క మనిషి ఈ సినిమాలో పనిచేసిన వ్యక్తి తన ప్రేమ లెవెల్ చాలా హైగుండే వ్యక్తులే తప్ప ఎక్కడా కూడా ఒక్క సెకండ్ కూడా ఎదుటివాడిని హర్ట్ చేయాలి లేదా ఉట్టికే సంబంధం లేకుండా ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేయాలనే వ్యక్తులు ఎవరు కారు ప్రతిసారి ఇన్ఫాక్ట్ మీకు చూసారంటే మాకు సడన్గా డిసెంబర్ ఇరవై ఆరు నుంచి ఫెబ్ర ఇరవై ఆరుకి సినిమా రిలీజ్ అంటే ఎగ్జాక్ట్గా రెండు సినిమా రెండు నెలల్లో ముప్పై ఆరు రోజులు షూటింగు పోస్ట్ ప్రొడక్షన్ డబ్బింగ్ ప్రమోషన్ ఒక యాక్టర్ కన్నా ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్ కన్నా ఒక కెమెరా డిపార్ట్మెంట్ కన్నా ఒక ప్రొడక్షన్ కన్నా ఇది చాలా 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 టఫ్ టాస్క్ అంటే మీరు జాన్ మాకు పండగ లేదు న్యూ ఇయర్ లేదు ఏమీ లేదు రాత్రి నాలుగు గంటల వరకు షూట్ చేసేవాళ్ళం మళ్ళీ వెనక్కి వచ్చి షూట్ చేసేవాళ్ళం సో నిజంగానే హ్యూజ్ నాకు మై హార్ట్ గోజ్ అవుట్ ఫర్ మై డైరెక్షన్ డిపార్ట్మెంట్ నిజార్ అండ్ ఇస్ కెమెరా డిపార్ట్మెంట్ ఆల్ ద యాక్టర్స్ ఇన్ ద ఫిల్మ్ ఇది ఎక్కువ ఫర్ ఎగ్జాంపుల్ ఈ సినిమా మేము పది నెలలు షూట్ చేస్తే మాక్సిమం నేను రితు షూట్ చేసింది ఈ పీరియడ్లోనే ఐ థింక్ ఎవ్రీ డే వివర్ రన్నింగ్ త్రూ మామూలుగా హీరోయిన్లు అంటే కాస్ట్యూమ్లోనో లేదా బ్యాక్ టు బ్యాక్ నైట్ షూట్లు డే షూట్లు అంటేనే ఏదో ట్రబుల్స్ ఉంటుందో ఉంటుంది హైదరాబాద్ అమ్మాయి అనేమో బహుశా వాళ్ళ పాపం ఎప్పుడు దాన్ని అలాగే ట్రబుల్స్ చేస్తే నేను చిక్ అవుట్ ఆఫ్ ద టు డూ ఇట్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ టీమ్ ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో కూడా అందరూ ఆనందంగా చేసాం ఎక్కడా కూడా ఓ స్ట్రెస్లోనో గోల్లోనో చేయాల అండ్ నాకు ఈ సినిమాకి ఫస్ట్ నేను తప్పకుండా థ్యాంక్ యూ చెప్పుకోవాల్సింది ప్రసన్న బాబుకి ఎందుకంటే నేను తను త్రీనాథ్ గారు కలిసి పనిచేయాలనే కోరిక నాకెంత బలంగా ఉందో ప్రసన్నకు అంత బలంగా ఉండింది కొన్ని సంవత్సరాల నుంచి మేము అనుకోవడం ఫైనల్గా ఇది కుదరడం నేను పూర్తి నమ్మకంతో బ్లైండ్గా వెళ్ళి ఎంజాయ్ చేసి చేసిన సినిమా ఇది మా డైరెక్టర్ గారు ఏం చెప్పారో మా ప్రసన్న బాబు ఎలా చెప్పారో బ్లైండ్గా చేశా చాలా ఎంజాయ్ చేశాను నేను ఈ సినిమా చేసినప్పుడల్లా నా మనసులో ఒకే ఒక ఆలోచన ఉండింది పెద్దవాళ్ళు అట్ ద సేమ్ టైం చిన్న పిల్లలు ఇద్దరు థియేటర్కి వెళ్ళి పగలబడి నవ్వుకోవాలి హ్యాపీగా నవ్వుకోవాలి అని నిన్న సినిమా నేను వేరే వేరే థియేటర్కి మూడు సార్లు వెళ్ళి ఏదో సింగిల్ స్క్రీన్కి నేను అలౌ చేయలేదు వాళ్ళు ఏదో పర్మిషన్ కావాలని చెప్పి నేను వెళ్ళకుండా నేను వెళ్ళకుండా రాజా ఆపేశాడు పోలీస్ పర్మిషన్లు కావాలి దయచేసి మీ సింగిల్ స్క్రీన్కి వెళ్ళొద్దని బట్ నేను మల్టీప్లెక్స్ షోలకి వెళ్ళాను నేను వెళ్ళిన మూడు షోలు ఫుల్ ఉన్ని షోలో వీడియోలు నేనే తీసి బయట పెట్టాను మొత్తం థియేటర్ ఫస్ట్ హాఫ్ మొత్తం తెగ నవ్వుకున్నారు సెకండ్ హాఫ్లో ఒక అరవై శాతం నవ్వుకున్నారు ఒక నలభై శాతంలో ఇరవై శాతం అన్నారు ఒక ఇరవై శాతం ఇమోషనల్గా కనెక్ట్ అయ్యారు ఇది ఫ్యాక్ట్ అండ్ వెరీ ఆనెస్ట్లీ ఐమ్ వెరీ థ్యాంక్ఫుల్ టు ఎవ్రీబడి యూస్ గివెన్ మంచి రెస్పాన్స్ ఇచ్చిన వాళ్ళకి సినిమా నచ్చిందని రివ్యూ ఇచ్చిన వాళ్ళకి ఓకే ఓకే అన్న వాళ్ళకి నచ్చలేదని పెట్టిన వాళ్ళకి ముగ్గురు కూడా థ్యాంక్ యూ ఎందుకంటే మీ ఒపీనియన్స్లో మీరు చాలా జెన్యున్గా ఉన్నారు బట్ సంబంధం లేకుండా మరీ ఎక్స్ట్రీమ్ కొన్ని ట్వీట్లు చూస్తున్నాను అందులోకి వెళ్ళి వాళ్ళ లొకేషన్ చూస్తే ఈ హీరోయిన్ ఒడిలో ఈ హీరోయిన్ మనసులోనే ఉన్నాయి ఎవర్రా మీరంతా బ బట్ దట్ పార్ట్ అ పార్ట్ నాకు చాలా కాన్ఫిడెంట్గా ఉందండి మేము ఒక వైల్డ్ రిస్క్ వేసాం శివరాత్రి అడ్వాంటేజ్ మిడ్ వీక్ వెడ్నెస్డే సినిమా వేద్దాం ట్యూస్డే ఈవినింగ్ ప్రీమియర్ వేద్దాం అని మేము వేసిన రిస్క్ బాల్ కౌంటర్ పే ఆఫ్ అవ్వాలా బట్ టాక్గా పే ఆఫ్ అయింది నేను ఎక్కడికి వెళ్ళా ఇవాళ పోతున్నా విజయవాడకి వెళ్ళాను అట్లీస్ట్ పదహారు మంది నా దగ్గరికి వచ్చి సినిమా చాలా ఉంది బాబు చాలా బాగుంది బాబు అని చెప్పి నాది రావు రమేష్ గారి సీన్లు నాది రితుది బేబీ మా సాంగ్ సో ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తూనే ఉన్నారు సో జనాల్లోకి వెళ్ళింది మాట ఇంకొంచెం గట్టిగా బయటికి వెళ్ళాలి వెళ్తుందని నా నమ్మకం నా నమ్మకం మీరు ఈ సినిమా చూసి ఎంజాయ్ చేసిన ఉంటే తప్పకుండా థియేటర్కి వెళ్ళండి ఐ ప్రామిస్ యూ సినిమా రిలీజ్ ముందు ఎనభై శాతం అన్నాను ఇప్పుడు పోస్ట్ ఫైనల్ టాక్ సెవెంటీ పర్సెంట్ బాగా ఎంజాయ్ చేస్తారు ఫిఫ్టీన్ పర్సెంట్ ఎమోషన్ ఉంటుంది ప్రాబిబ్లీ ఎవ్రీబడి ఓంట్ లైక్ ఫిఫ్టీన్ పర్సెంట్ బట్ మీరు ఇచ్చే డబ్బులకు మాత్రం తప్పకుండా పైసా వసూలు ఉంటుంది ఈ ఫిల్మ్లో ఎవ్రీబడి ప్లీజ్ కమ్ టు థియేటర్ విల్ ఎంజాయ్ ద ఫిల్మ్ నాట్ అండ్ స్పెషల్ థ్యాంక్స్ టు ఇవాళ అందరికీ స్పెసిఫిక్ కూడా చెప్పాలంటే అంశు గారు మా మా గెస్ట్ కింద వచ్చిన మా ఆనంద్ గారు మా రామాభిరాజు గారు థ్యాంక్ యూ అండి వచ్చినందుకు మా రావు రమేష్ గారు ఆయన కొన్ని కొన్ని డైలాగులు అంటే ఈ ఎడావిడలో ఉన్న చాలా సీన్లు నేను చూసుకోలేకపోయానండి నేను థియేటర్లో ఫ్రెష్గా చూసుకుంటే నేను ఎంజాయ్ చేశాను అరే భలే చేసిరే రమేష్ గారు అని చాలా వరకు అయిన ఎక్స్పెషన్ నేను థియేటర్లోనే చూసాను ఇంపార్టెంట్ యాక్టర్ అండి మేము చేసేటప్పుడు మేము రియలైజ్ అలా ఫ్లోలో చేసాం కానీ ఐ రియల్ ఎంజాయ్ టు ఫిల్మ్ అండ్ ఆ ఫీలింగ్ చాలా బాగుందండి ఒక థియేటర్ మొత్తం గట్టిగా నవ్వేది థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ దిస్ ఎక్స్పీరియన్స్ అండ్ అనిల్ గారు లవ్ యూ సార్ ఇది మనం కలిసేసే మూడో సినిమా ఇంకా చాలా సినిమాలు చేస్తూనే ఉంటాం మా రాజాబాబు కొంచెం ఎక్స్ట్రా ప్రైడ్ కూడా ఉంది ఒకటి నాకు బ్యాక్ టు బ్యాక్ రెండు మంచి సినిమాలు హిట్ సినిమాలు ఇచ్చాడు దాన్ని తను డైరెక్టర్గా ఒక ఒక ప్రొడ్యూసర్ డైరెక్టర్ అవ్వద్దు ప్లీజ్ బై మిస్టేక్ అన్నాను సీరియస్గా తీసుకోవద్దు ప్రొడ్యూసర్గా బాగా ఎదిగొస్తున్నారు సో తన డాటర్ హాసియా పేరులో పెట్టిన బ్యానర్ ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి జనాల్లో చాలా మంచి పేరు రావాలని కోరుకుంటున్నా మాకు చాలా రాంగ్ రన్ ఉందండి ఏ లంబే రేస్గా కూడా జీ జాయిగి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సందీప్ గారు అండ్ లాస్ట్ ఒక క్వశ్చన్ ఉంది ఆడియన్స్ నుంచి సో సందీప్ గారు ఎప్పుడైనా లవ్ లెటర్ రాసినప్పుడు అలా మిస్ప్లేస్ అయ్యిందా అంటే అంత ఆప్షన్లు ఉండవండి ఎప్పుడు ఎవరు ఏ అమ్మాయికి లవ్ లెటర్ రాసి ఉంటాం ఎందుకు రాయండి మిస్ప్లేస్ ఏ ఆప్షన్లు ఉండవు మిస్ప్లేస్ అవ్వాలి అంటే నాతో పాటు పక్కన ఇంకోలు రాయరు కదా ఇప్పుడు ఇద్దరికి ఒకేసారి అంటే మిస్ ఫైర్ ఆప్షన్ ఉంటుంది తప్ప అలాంటి లవ్ లెటర్ అయితే రాశారు అంటే ఒక్కళ్ళకి వెళ్ళబోయి ఇంకొకటికి వెళ్ళిందా అని అర్థం ఒక్కళ్ళకి వెళ్ళబోయి ఇంకొకళ్ళకి వెళ్ళిందా అంటే ఇద్దరు లేరు నువ్వు రాసిన లవ్ లెటర్ ఒక్కళ్ళకి వెళ్ళబోయి ఇంకొకళ్ళకి వెళ్ళిందా అది కదా మీ క్వశ్చన్ కరెక్ట్ అడగాలండి అలాంటి ఏం వెళ్ళింది లేదు బట్ ర్యాండమ్ టైప్ వాళ్ళు అన్నీ జరుగుతాయి మొన్నే ఏదో జరుగుతుంటే ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తూ రితువుకి ఏదో మెసేజ్ పెడితే అది అది వెళ్ళింది ఓకే నా ఆటో కరెక్ట్లో నాకు నాకు లైఫ్లో ఇలాగ అమ్మాయి కూడా తెలియదు నేను ఆతో ఎవరు నాకు తెలియదు చెప్తున్నా ఒట్టు ఓకేనా ఆటో కరెక్టు నేను నా కర్మ నాకేలాంటివి అన్నీ జరుగుతాయి అనుకుని అనుకున్నా తప్ప ఈ లవర్ ఎక్స్చేంజ్ చేయడం జరగలేదు